అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఏం చేయాలి అనుకుంటున్నానంటే, ఇదిగోండి onion rice చేస్తాను. ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువ, ఒక 3 ఉల్లిపాయలు, పెద్ద పెద్ద ఉల్లిపాయలు తరిగేసి పెట్టుకున్నాను. అంటే మీడియం సైజు, మరీ పెద్దవి కాదులేండి, మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, ఈ మాత్రం సైజు 3 ఉల్లిపాయలు తరిగేసి పెట్టుకున్నా. పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా. వెల్లుల్లిపాయలు, ఆనియన్ రైస్కి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ నేను వెల్లుల్లి ఒకటే ఇలా రెక్కలుగా వేసేసుకుంటున్నాను, పేస్ట్ చేయకుండా. అల్లం అయితే వేయట్లేదు. ఇదిగోండి బాస్మతి రైస్తో చేద్దాం అనుకుంటున్నాను. బాస్మతి రైసు మీకు కావాల్సినంత కడిగేసుకుని పెట్టేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 నీళ్లు పోసుకొని పెట్టుకోవాలి శుభ్రంగా. అంటే ఒక 2 సార్లు పై పైన కడిగేసుకోండి. ఎక్కువ కడిగితే బాస్మతి రైస్ వాసన అంతా, ఫ్లేవర్ అంతా పోతుంది. అందుకని బాగా విపరీతంగా కడక్కండి, జస్ట్ పై పైన 2 సార్లు కడిగేసుకుని నీళ్ళు పోసుకుని నానబెట్టుకోండి. ఈలోపు మనం స్టవ్ మీద నేను కుక్కర్తో చేద్దాం అనుకుంటున్నాను. ఎలా వస్తుందో చూడాలి. దీంట్లో వేస్తే కొద్దిగా ముద్దగా అయిపోతుందేమో నాకు అనుమానం, కానీ దీంతోనే చేస్తాను. ఇప్పుడు నాకు ఇంకో పెద్ద పాత్రలు ఎక్కడ ఏం లేవు, పెద్ద రైస్ కుక్కర్ ఉంది, ఇక దాంతో చేయలేండి. చేసేది ఒక గ్లాస్ డే కదా, అందుకని ఇంక వేరే దాంతో చేయను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం కదా, దీంట్లో నెయ్యి వేసుకుని మసాలా దినుసులు వేసుకోవాలి. నేను వేసి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి నెయ్యి అయితే వేడైపోయింది, నెయ్యి కరిగిపోయింది శుభ్రంగాను. కడిగిన తర్వాత చూడండి, ఇది నేను ఇదే వేస్తున్నాను. మీ దగ్గర ఇంకా ఉంటే ఇంకా వేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర ఉన్నవి ఇవే. బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క. మీ దగ్గర ఇంకా పువ్వు అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్గా చేస్తున్నానండి, చాలా సింపుల్గా చేసే రైస్ అనమాట. మీరు దీనికి మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు. ఆనియన్, వెల్లుల్లి, అలాగే ఈ ఆనియన్స్ కూడా వేసేస్తాను, వేసి చూపిస్తాను. ఇదిగోండి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇట్లా మన మసాలా దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా ఇలా వేసేసుకుని ఒక్కసారి మనం వేపేసుకోవాలి ఇట్లాగా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ రైస్ కూడా నేను ఇందులో వేసేసుకుంటాను. రైస్ కూడా ఒక్కసారి వేయిస్తే బాగుంటుంది అనమాట. ఇదిగోండి రైస్ అయితే వేసేసుకున్నాను ఇందులో. ఒకసారి మనం కలుపుకుందాం జాగ్రత్తగా, ముక్క విరిగిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి. ఇది ఇలా కలుపుకోవాలి. ఒక్క 2 మినిట్స్ అయితే వేగాలి. వేగాక చూపిస్తాను.
ఇదిగోండి చూసారా, పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు అంటే మనం వేస్తాం కదా రైసు, బియ్యం నీళ్ళతో వేస్తాం చూడండి, వేసినప్పుడు ఆ నీళ్ళంతా ఎగిరిపోయేలాగా కొంచెం ఇలా వేపుకోవాలన్నమాట. వేగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ఇది గరం మసాలా వేసానండి. నేనైతే గరం మసాలా వేసాను. ఇలా ఒకసారి కలిపేసుకోండి. దీంట్లో కలుపుకున్న తర్వాత ఇక నేనైతే నీళ్ళు ఇందులో కొలిచేసి పెట్టుకున్నాను. ఈ నీళ్ళు పోసేద్దాం. ఒక గ్లాసు రైస్కి ఒక గ్లాసున్నరే నీళ్ళు పోసుకోవాలండి. అంతకుమించి ఎక్కువ పోసుకుంటే ఈ బాస్మతి రైస్ ముద్ద అయిపోతుంది. ఆ తర్వాత మీరు చూసుకొని మీకు నచ్చినట్టు చేసుకోండి. ఇప్పుడు ఇంకా మనం దీనికి రుచికి ఉప్పు అయితే వేయలేదు, ఉప్పు లేకపోతే రుచి లేదు కదా, అందుకని దీనికి సరిపడా ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు కూడా వేసేస్తాను. ఇదిగోండి, ఉప్పు వేసేసుకుని ఒక్కసారి ఈ నీళ్ళు రుచి చూస్తే మనకి ఎట్లా ఉందనేది తెలిసిపోతుంది. అప్పుడు మనం మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలండి. నేను వేసేసుకున్నాను. ఇంకా టేస్ట్ నాకు ఉప్పు అయితే సరిపోతుంది. మీకు ఇది మూత పెట్టుకుని విజిల్స్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంట్లోకి బటర్ఫ్లై వచ్చేసింది. ఇదేంటో రియల్ ప్లాంట్స్ అనుకుంటుందో ఏంటో పాపం వెరిమొహం. ఇది రియల్ ప్లాంట్స్ కాదు నాన్న, జాగ్రత్తగా వెళ్ళిపో నువ్వు. అసలు ఎందుకు వచ్చావురా? చూడండి ఇక్కడ వాలింది. అలా వచ్చేస్తూ ఉంటాయి అంతే పిచ్చుకలు ఇట్లా బటర్ఫ్లైస్. అరే దానికి దారి తెలియట్లేనట్టుందండి, ఎట్టో వెళ్తుందో ఏంటో పాపం. అక్కడ వాలింది చూసారా. పంపిస్తా జాగ్రత్తగా. రామ్మా వచ్చే ఇట్లా. Butterfly butterfly where are you going? Butterfly ఆట. అరే రే ఎక్కడ తిరుగుతున్నావు నాన్న నువ్వు? ఇదిగో మళ్ళీ ఇక్కడికి వచ్చింది. ఇదిగోండి, దీనికి నేను కుక్కర్ అయితే అయిపోయింది, విడిగా పెట్టాను. కొంచెం తొందరగా కూల్ అవుతుందని చెప్పి స్టవ్ మించి తీసేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇది చల్లారిన తర్వాత చూద్దాము. దానికోసం అని చెప్పి నేను ఈజీగా సింపుల్గా చేసేస్తున్నాను. రైతా చేసుకుందామని చెప్పి టొమాటోలు ఆనియన్ కట్ చేసుకున్నాను. అందులో చూడండి, ఇక్కడ పెప్పర్ వేసుకున్నాను పొడి, ఇక్కడ సాల్ట్ వేసేసాను. ఇప్పుడు మనం కొత్తిమీర కొంచెం కట్ చేసింది, మంచిగా కొత్తిమీర వేసేసుకుందాం.
ఇది మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మీరు పెరుగు వేసేసుకుని కలిపేసుకోవడమే. ఇంతేనండి, రైతా అయిపోయింది. దీంట్లో కుకుంబర్ కూడా వేసుకోవచ్చు. అదే కీరా దోశ ఉంటుంది కదా, కీరా దోశ తురుముకొని వేసుకోవచ్చు, మామూలు దోసకాయ వేసుకోవచ్చు. ఇట్లా మీకు నచ్చినవి వేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది అలా చేసుకుంటే. ఇట్లా చేసేస్తానండి నేనైతేను. అయితే చల్లగా అయిన తర్వాత చూద్దాము. దీంట్లో పెరుగు కలిపేసుకుంటాను ఈ లోపల నేను. టైం అయిపోతుంది. ఇది కొంచెం ఇట్లా నేను సింపుల్ సింపుల్గా చాలా ఈజీగా చేసేస్తానండి. ఎందుకంటే ఈ మధ్యన కొంచెం బాగుండట్లేదు కదా, అందుకని మా అమ్మాయి కూడా ఏమీ ఎక్కువ చేయొద్దమ్మా, ఒక సింపుల్గా ఒక సింగిల్ రైస్ చేసేస్తూ ఉండు, అందుకంటే నేను ఏం వద్దని చెప్పింది. బాగా తగ్గే వరకు ఎక్కువ చేయొద్దని. అసలు ఇవ్వకపోయినా ఏం పర్వాలేదు, వెళ్ళిపోతుంది. కానీ నాకే బాధ అనిపిస్తుందండి. మనం ఇంట్లో ఎలాగో ఏదో ఒకటి తింటాం కదా, అందుకని పిల్లలకి ఇవ్వకపోతే ఎలాగని చెప్పి ఇక ఏదో ఒక సింగిల్ రైస్ చేస్తున్నాను. మీకు ఒకవేళ యూజ్ అయితే చూసి ఇట్లా ట్రై చేయండి. అయితే దీన్ని కొంచెం చల్లారాలండి. వేడివేడిగా మనం కలిపేయకూడదు, కలిపేస్తే ముద్ద ముద్దగా అయిపోతుంది. కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని కలపాలి. నేను దీన్ని వేరే ప్లేట్లో వేసేసుకుంటాను. ప్లేట్లో వేసుకుంటే కాస్త తొందరగా చల్ల అవుతుంది కదా, మనం బాక్స్ ఇవ్వాలి కాబట్టి, లంచ్ బాక్స్ ఇవ్వాలి కాబట్టి దీన్ని వేరే ప్లేట్లో వేసేస్తాను నేను. అయితే ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి రైతా కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. రైస్ అయిపోయింది, రైతా కూడా అయిపోయింది. ఈ కొత్తిమీర లాస్ట్లో దేని మీద వేస్తాను, పైన వేస్తాను. పళ్ళెల్లో వేసిన తర్వాత పళ్ళెల్లో వేసుకుని ఆరబెడతాను ఉండండి. ఇదిగోండి onion rice, onion masala rice ready అయిపోయింది. చూసారా, సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లోంచి వేసేసాను. అయితే దీంట్లో ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాము. దీన్నేమో నేను ఫ్యాన్ కింద పెట్టాలి, చల్లగా అవుతుంది. జస్ట్ ఇలా కొత్తిమీర వేసేసుకుందాము. ఇందులో మీకు జీడిపప్పు, బాదం పప్పు కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. కూరగాయలు మీ ఇష్టం, క్యారెట్ ఇట్లాంటివి ఏదైనా క్యాప్సికమ్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి ఏమి వేయకుండా చాలా చాలా సింపుల్గా చేసిన రైస్ అండి. onion rice అంటే onion rice అంతే, ఆనియన్ వేసి చేస్తానమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా నేను చల్లగా పెట్టడానికి ఇది ఒక ఫ్యాన్ బాగుంటుంది, ఇది యూజ్ చేస్తున్నాను. <laughs> ఇది పాపాయి ఫ్యాన్ అనమాట, ఆడుతూ ఉంటుంది దీంట్లోంచి. నేను ఇట్లాంటి వాటికి చేస్తాను అనమాట. బాగానే గాలి వస్తుంది. ఇట్లా చల్లగా అయిపోయిన తర్వాత ఇక లంచ్ బాక్స్ సర్దేస్తానండి. ఇప్పటికే ఇక టైం అయిపోతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్లో తెలియజేయండి. మీకు ఏమైనా ఒక మంచి రెసిపీ ఏదైనా తెలుసున్నది ఏదైనా ఉంటే కనుక, కొత్త రెసిపీ ఏదైనా తెలుసుంటే కనుక నాతో షేర్ చేసుకుంటే నేను ట్రై చేసే ప్రయత్నం చేస్తాను.
ఇట్లా పెట్టేస్తాను. ఇది పొడిపొడిగా వచ్చేస్తుందండి. కొంచెం చల్లగా అయిన తర్వాత పొడిపొడిగా అయిపోతుంది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎంతైనా onion rice బాగోకుండా ఎట్లా ఉంటుంది చెప్పండి, కమ్మగా టేస్టీగా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతోటి మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.